హలో అండి, welcome back to my channel. ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. ఒక కొత్త రెసిపీ ఏంటంటే అది రాజస్థానీ స్పెషల్ dal dhokli. సో ఇదైతే ఇప్పుడు మీకు చూపిస్తున్నాను, చూసారు కదా, తింటే చాలా బాగుందండి. కొత్త రెసిపీ అనమాట. సో ఇది పప్పుతో చేస్తారు. సో పప్పుతో ఎప్పుడు మనం నార్మల్గా చేసినట్టు పప్పు కాకుండా ఇలా కొంచెం వెరైటీగా చేస్తే మనం కొత్త రెసిపీ తిన్నట్టు కూడా ఉంటుంది కదండి. సో మీరు మొత్తం వీడియో చివరిదాకా చూడండి. సో మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్లో చాలా మంచి రెసిపీస్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చూడండి. మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈ రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లో ఒక కప్పు కందిపప్పు తీసుకోండి. తీసుకొని దాన్ని 2 నుంచి 3 సార్లు మంచి నీళ్ళతో కడిగి దాన్ని ఒక 1 అవర్ పక్కన పెట్టి నానబెట్టుకోవాలన్నమాట. తర్వాత ఇంకొక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లో ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. తర్వాత దానికి పావు కప్పు శనగపిండి వేసుకోవాలి. తర్వాత దాంట్లోకి కొంచెం పెప్పర్ పౌడర్, అలాగే ధనియా పౌడర్, తర్వాత కొంచెం సాల్ట్, దానికి సరిపడా సాల్ట్ వేసుకోండి. అయితే ఇవి మరి కొంచెం కారం వేసుకోవాలి. తర్వాత దాంట్లోకి కొంచెం 1 టీ స్పూన్ నెయ్యి కూడా వేసుకోండి. సో నెయ్యి కంపల్సరీ అండి. సో నెయ్యి కూడా వేసుకొని మొత్తం కలిసేటట్టు కలుపుకోండి. అయితే ఇక్కడ మీకు కావాలంటే దీంట్లో వాము కానీ జీలకర్ర కానీ వేసుకోవచ్చండి. అది మీ ఫ్లేవర్ బట్టి, మీరు తినే ఫ్లేవర్ బట్టి వేసుకోండి. సో ఇలా మరీ ఎక్కువ ముద్ద చేసేయకండి, ఇది కొంచెం సరిపోతాయండి. సో చూసారా, 1 అవర్ అయిన తర్వాత పప్పు కూడా బాగా నానిపోయిందండి. ఇప్పుడు దాన్ని కుక్కర్లో వేసి ఒక 2 టమాటాలను కూడా ఇలా కట్ చేసి వేసుకోండి. దాంట్లో పప్పు మునిగేటంత వరకు కూడా వాటర్ వేసుకొని దాంట్లో కొంచెం పసుపు కూడా వేసుకోండి. వేసుకొని మూత పెట్టి చక్కగా 3 విజిల్లు వచ్చినంత వరకు కూడా దాన్ని కుక్ చేసుకోండి. ఈలోగా మనం ఒక ముద్ద కలిపాం కదండి, దాన్ని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టండి. తర్వాత దాన్ని ఇలా చపాతీలా మరీ పల్చగా కాకుండా లావుగా కాకుండా చపాతీలా పాముకొని ఇలా ఏదైనా మీ దగ్గర ఒక చిన్న కప్పు ఉంటే తీసుకొని ఇలా చేసుకోవాలన్నమాట. చేసుకొని ఎక్స్ట్రా ఉండేవన్నీ తీసేసి ఆ మధ్యలో రౌండ్స్ ఉంటాయి కదండి, వాటివన్నిటిని కూడా సపరేట్ చేసేయాలి. అయితే ఈ ముద్దను మరీ ఎక్కువ చేసుకోకండి, ఈ ఫ్లవర్స్ లాంటివి ఎక్కువ చేసుకోకండి, పప్పులో కొంచెం అయితే సరిపోతాయండి. సో మీరు ఇంట్లో ఎంతమంది ఉంటారో దాన్ని బట్టి చేసుకోండి. సో దీన్ని ఈ రౌండ్స్ని ఇలా నేను ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టు 2 ఎడ్జెస్ కూడా ఇలా ఒత్తుకొని మళ్ళీ చివరిలో ఉన్న ఆ ఎడ్జెస్ని బ్యాక్కి ఒత్తుకోవాలన్నమాట. ఇలా ఒత్తుకుంటే చూసారా, చిన్న ఫ్లవర్లా రెడీ అవుతుంది. సో అన్ని రౌండ్స్ని కూడా ఇలా ఫ్లవర్స్ లాగా రెడీ చేసుకోవాలి. సో మళ్ళీ చెప్తున్నా అండి, వీటిలో చక్కగా ఉప్పు కారం అన్నీ కూడా చక్కగా సరిపోతేనే తినేటప్పుడు కమ్మగా ఉంటాయండి. మనం నెయ్యి వేసాం, నెయ్యి కంపల్సరీ వేయండి, ఆ ఫ్లేవర్ అనేది మీకు తినేటప్పుడు తగులుతుంది అనమాట. సో ఇలా అన్నిటినీ కూడా ఫ్లవర్స్లా చేసుకొని పక్కన తీసి పెట్టుకోండి. సో ఈ కర్రీ అనేది మనం చపాతీతో తినొచ్చు, అన్నంలో కలుపుకొని తినొచ్చండి. చపాతీతో అయితే ఇంకా బాగుంటుందన్నమాట. సో వేడివేడి అన్నంలో కలుపుకొని తిన్నా ఇవి నోటికి మధ్యలో పప్పులో తగులుతుంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. సో ఇలా ఫ్లవర్స్ అన్నీ కూడా పక్కన తీసి పెట్టుకోండి. సో పప్పు కూడా ఉడికిపోయింది కదా, పప్పు గుత్తి తీసుకొని మొత్తం స్మాష్ చేసుకోండి మెత్తగా.
సో చేసుకున్నాక ఇప్పుడు ఇదే పాటలో మనం వండుకోవాలన్నమాట. సో ఇప్పుడు దాంట్లో బాగా వాటర్ కొంచెం ఎక్కువగానే పోసుకోండి, ఎందుకంటే మనకి అవి వేస్తాం కదా, అవి బాగా ఉడకాలి, ఎక్కువసేపు ఉడికిస్తాం కాబట్టి వాటర్ అనేది కొంచెం ఎక్కువగానే వేసుకోండి. తర్వాత అది పక్కన ఉడుకుతుంటూ ఉంటుందండి. ఈలోగా అది ఒక తెరలు వచ్చినలోపు మనం పక్కన స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్
బాగా హీట్ ఎక్కాక దాంట్లోకి తరిగిన వెల్లుల్లి రెబ్బలు, అలాగే మీ టేస్ట్కి సరిపడా పచ్చిమిరపకాయలు కట్ చేసినవి, కొంచెం కరివేపాకు, అలాగే ఒక సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్క వేసుకొని జీలకర్ర ఆవాలు కూడా వేసుకొని దీంట్లో గరం మసాలా వేసుకోండి. గరం మసాలా వేసుకొని చక్కగా అది ఫ్రై చేసుకోండి. ఈలోగా చూసారా పప్పు అంతా బాగా తెరిలింది కదా. ఇప్పుడు దాంట్లోకి మనం చేసుకున్న ఫ్లవర్స్ని వేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని అవి బాగా కుక్ అవ్వాలండి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టేసి 1 to 2 minutes దాన్ని కుక్ చేసుకోవాలి. తర్వాత మనం వేసుకున్న తాలింపు కూడా వేగింది కదా, ఇప్పుడు వాటిని ఈ పప్పులో కలుపుకోవాలి. ఈ స్టేజ్లో మీరు సాల్ట్ చూసుకోండి. సాల్ట్ చూసుకొని ఉప్పు కారం ఏమి సరిపోకపోయినా ఈ స్టేజ్లో వేసుకోండి. వేసుకొని చూసారా ఇలా పలుచగా ఉండాలన్నమాట, తర్వాత చిక్కబడిపోతుంది. దీన్ని ఇప్పుడు మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఒక 2 to 3 minutes cook చేసుకోవాలి. అప్పుడు లోపల అవన్నీ బాగా ఉడుకుతాయి అన్నమాట. సో మనం వేసినవి అనేవి కుక్ అవుతాయి బాగా. సో అవి మీరు కుక్ అయినంత వరకు కూడా కుక్ చేసుకోవాలి. సో మరీ అది ముద్దగా అయిపోకూడదు పప్పు, దానికి సరిపడా వాటర్ అయితే వేసుకోండి. ఇంతేనండి, రెడీ అయిపోయిందండి మనకి. చూసారు కదా, నిజంగా అంటే లోపల ఉండేవి మనం నెయ్యి వేసాము, టేస్ట్ అయితే చాలా బాగుందండి. వేడివేడి అన్నంలో కలుపుకుని తింటే బాగుంటుందండి. ఇది కూడా మీరు వేడివేడిగా సర్వ్ చేస్తేనే బాగుంటుందండి. చల్లగా అయిపోతే కొంచెం పప్పు అనేది గట్టిగా అయిపోతుంది అనమాట. సో వేడివేడిగా మీరు అలా వేడివేడి అన్నంలో ఇది వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి, కొత్త రెసిపీ కదా. మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ సెక్షన్లో మీ ఒపీనియన్ షేర్ చేసుకోండి. వీడియో మాత్రం నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేసి వెళ్ళండి. నా ఛానల్లో చాలా మంచి రెసిపీస్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చూడండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో వస్తాను. అప్పటివరకు టేక్ కేర్, బాయ్.